ఎగ్ రిట్రీవల్ ముందు కూడా one week to ten days వరకు కూడా ఇంజెక్షన్స్ చేస్తూ ఉంటారు కదా మ్యామ్. సో ఆ ఇంజెక్షన్స్ కూడా భయపడుతూ ఉంటారు, వీటి వల్ల ఏమైనా ప్రాబ్లమ్ వస్తుందా అండ్ ఇంజెక్షన్స్ పెయిన్ ఉంటుందా, లైక్ తర్వాత ప్రొసీజర్స్ కూడా భయపడుతూ ఉంటారు.
సో ఎగ్ రిట్రీవల్కి ముందు ఇచ్చే ఇంజెక్షన్స్ అన్నీ కూడా ఫాలికల్స్ అన్నీ పెరగడానికి ఇచ్చే హార్మోన్స్ అనమాట. వెరీ స్పెసిఫిక్ ఇంజెక్షన్స్, అది ఓవరీస్ మీద తప్పితే యాక్చువల్లీ ఎక్కడ పనిచేయవు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మరి పెయిన్ ఉంటుందా అంటే ఇప్పుడు రీకాంబినెంట్ ఇంజెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సబ్క్యూటేనియస్, ఇప్పుడు ఇన్సులిన్ ఎలా ఇస్తున్నామో అలాగే ఉంటుంది. అంటే అసలు ఏమీ తెలియదు అని కాదు, జస్ట్ చీమ కుట్టినట్టు ఉండొచ్చు, అంతకన్నా ఎక్కువ అయితే పెయిన్ ఉండదు. ఇంతకుముందు ఎక్కువ ఐఎం ఇంజెక్షన్స్ ఉండేవి, ఇంట్రామస్క్యులర్ అంటే మనకి కండలోకి ఇచ్చే ఇంజెక్షన్స్, అవి కొంచెం పెయిన్ఫుల్ ఉండేవి. ఇప్పుడు చర్మం కిందకి ఇచ్చే ఇంజెక్షన్సే కాబట్టి చాలా మినిమం పెయిన్ అయితే ఉంటుంది, ఉండదని అయితే అనను, బట్ it's very minimal అనమాట. And absolutely no side effects. ఇంతకుముందు హైపర్ స్టిమ్యులేషన్ అనేది చూసేవాళ్ళం, బట్ ఇప్పుడు మనం ప్రోటోకాల్ మార్చేసాం కాబట్టి చాలా సేఫ్ ప్రోటోకాల్ ఫాలో అవుతున్నాము అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండట్లేదు.
సో మ్యామ్ ఆర్టిఫిషియల్గా మనం హార్మోన్స్ తీసుకుంటున్నాం కదా, సో మన న్యాచురల్ బాడీ ఆల్రెడీ అవి ప్రొడ్యూస్ అయిపోతున్నాయి అని చెప్పి, సో మనకి న్యాచురల్గా హార్మోనల్ లెవెల్లో ఇంబ్యాలెన్స్ రావడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా?
యా, సో న్యాచురల్గా అవి ప్రొడ్యూస్ అవ్వట్లేదు కాబట్టి యాక్చువల్లీ మనం సప్లిమెంట్ చేస్తున్నాం. సో ప్రెగ్నెన్సీ రావడానికి ఎగ్ పెరిగి రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయ్యాక మనకి స్పర్మ్స్ వచ్చి ఫర్టిలైజేషన్ జరిగి ఎంబ్రియో ఇంప్లాంట్ అవుతే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఎగ్ రిలీజ్ అయ్యాక ఏదైతే మనకి ఫాలికల్ రిమైనింగ్ ఉంటుందో అది కార్పస్ లూటియం, దాని నుంచి చాలా ఎక్కువ హార్మోన్స్ ప్రొడ్యూస్ అవ్వాలి. ఆ హార్మోన్స్ ఈ ప్రెగ్నెన్సీని దాదాపుగా టెన్ వీక్స్ వరకు మెయింటైన్ చేస్తుంది. బట్ ఆ కార్పస్ లూటియం లేదు కాబట్టి మనం ఆ హార్మోన్స్ బయట నుంచి ఇస్తున్నాం. So it is not there in the body, we're giving it from outside. Already బాడీలో ఉండి మనం ఇది బయట నుంచి ఇచ్చి ఇంబ్యాలెన్స్ అనేది ఏమి ఉండదు. ప్రెగ్నెన్సీలో అవి ఎక్సెస్లోనే ఉండాలి అండ్ మనం అదే పని చేస్తున్నాం.
సో మ్యామ్ ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం సర్క్లాజ్ అనే ప్రొసీజర్ కూడా, సో అదేంటి మ్యామ్, ఎవరికి ఎక్కువగా రికమెండ్ చేస్తూ ఉంటారు?
సో గర్భసంచి ద్వారం దగ్గర మనం కుట్టేస్తే దాన్ని సర్వైకల్ సర్క్లాజ్ అని అంటాం. సో గర్భసంచి మామూలుగా సెవెన్ సెంటీమీటర్స్ ఉంటుంది. అండ్ ప్రెగ్నెన్సీ వచ్చి మనకి బేబీ ఇంప్లాంట్ అయ్యి బేబీ పెరిగే కొద్దీ ఆల్మోస్ట్ నైన్త్ మంత్కి అది ఫార్టీ సెంటీమీటర్స్ అవుతుంది. సో ఆ ఫార్టీ సెంటీమీటర్స్ యూట్రస్ ద్వారం మాత్రం అదే సైజులో ఉంటుంది, three centimetres maximum four centimetres ఉంటుంది. అది క్లోజ్డ్గా ఉండాలి ఎప్పుడు ప్రెగ్నెన్సీ మెయింటైన్ అవ్వడానికి. లేబర్ పెయిన్ స్టార్ట్ అయినప్పుడే అది ఓపెన్ అవ్వాలి. బట్ కొంతమందికి కొన్ని కొన్ని రీజన్స్ వల్ల థర్డ్ మంత్ దాటిన తర్వాతే అది ముందుగానే ఓపెన్ అవుతుంది, దానివల్ల అబార్షన్ ఛాన్స్ అనేది ఉంటుంది. సో మెయింటైన్ అవ్వదు ప్రెగ్నెన్సీ మనకి. అది మనం ప్రివెంట్ చేయడానికి గర్భసంచి ద్వారం దగ్గర మనము స్టిచ్ ఒకటేసి ఆ సర్ ఆ సర్విక్స్కి సపోర్ట్ లాగా ఇస్తామన్నమాట. It's a mechanical support, just సర్విక్స్ని క్లోజ్డ్గా ఉంచడానికి. స్టిచ్ చేసాం కాబట్టి అట్ ఎనీ కాస్ట్ ఇది నైన్త్ మంత్ వరకు ఓపెన్ అవ్వదు అన్న గ్యారంటీ లేదు, but it will only support and కొంతవరకు ఆపుతుంది అది.
బట్ ఇది అందరికీ చేయాల్సిన అవసరం లేదు. యూజువలీ సర్వైకల్ లెంత్ అనేది చూస్తాం. సర్విక్స్ లెంత్ మనం ఎన్టీ స్కాన్ చేసినప్పుడు చూస్తాము. If it is more than two point five centimeters, ideally stitch అవసరం లేదు. అవసరం లేదు అంటే ఖచ్చితంగా అవసరం లేదని కాదు. ఫ్యూచర్ స్కాన్స్లో మళ్ళీ లెంత్ చూసుకొని లెంత్ ఏమైనా తగ్గితే అప్పుడైనా వేసుకోవాల్సిందే. బట్ జనరల్లీ కొంతమంది కొన్ని కొన్ని కండిషన్స్లో ప్రివెంటివ్గా వేస్తారు. సో చాలా ఎక్కువ ఇయర్స్ ఆఫ్ మ్యారేజ్ అయిపోయి ట్విన్ ప్రెగ్నెన్సీ ఉండి ప్రెషస్ ప్రెగ్నెన్సీ అంటారు, వేస్తారు. అంటే ఎందుకు రిస్క్ తీసుకోవడం, ivf pregnancy కదా అని వేస్తూ ఉంటారు. నా ప్రాక్టీస్లో అయితే length two point five centimeter కంటే తక్కువ ఉన్నా, ట్విన్ ఉంటా ట్విన్ ఉన్నా వేస్తున్నా. అపార్ట్ ఫ్రమ్ that నేను వేయట్లేదు. బట్ వేయనప్పుడు ఖచ్చితంగా పేషెంట్కి చెప్తాను, మీరు ఫ్యూచర్ స్కాన్స్లో కూడా ఈ లెంత్ గమనించుకోవాలి, ఇప్పుడున్న లెంత్ కంటే తగ్గితే ఎప్పుడైనా కూడా మళ్ళీ దాన్ని వేయాలి. So it is only a supportive procedure to prevent ఆ సర్విక్స్ ఓపెన్ అవ్వకుండా ఉండడానికి.
దీనివల్ల న్యాచురల్గా వాళ్ళకి డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా మ్యామ్? కొంతమందికి మిత్ ఉంటుంది, సో ivf చేయించుకుంటే కంపల్సరీ వాళ్ళు సిజేరియన్కే వెళ్ళాల్సి ఉంటుంది, నార్మల్ డెలివరీ అవ్వదు అన్నట్టు.
ivf చేసాం కాబట్టి Cesarean అనేది అవసరమే లేదు. ivf చేసినా కూడా నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Cesarean చేయడానికి ఇంకేదన్నా కారణం ఉంటే తప్ప, అంటే నార్మల్గా Cesarean చేయడానికి ఇప్పుడు వేరియస్ రీజన్స్ ఉంటాయి. మాయ కిందకు ఉండడము, కవల పిల్లలు ఉండడము, ఎదురు కాళ్లతో ఉండడము, ఇంతకుముందు ఆపరేషన్ అయి ఉండడము, ఇలాంటి రీజన్సే ఉంటే మళ్ళీ చేస్తాం. కానీ ivf వల్ల Cesarean చేయాల్సిన అవసరం లేదు. టు బీ ఫ్రాంక్, యాక్చువల్లీ మూడో నెల దాటిన దగ్గర నుంచి I V F pregnancy is as good as a normal pregnancy. ఎందుకంటే ఆ ఫస్ట్ త్రీ మంత్సే, because ఆ మాయ ఫామ్ అయ్యే వరకే కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి, ఎక్కువ మెడిసిన్స్ వాడాలి. బట్ అపార్ట్ ఫ్రమ్ that మూడో నెల దాటాక it's almost like a normal pregnancy.